హాయ్ అండి, నేను మీ dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. సో ఇంకొక ఫాలోవర్ పెట్టిన comment Venkatesh K four six eight three so అనే అకౌంట్ నుంచి పెట్టారు. ఆయన చెప్పిన ఆయన పెట్టిన కామెంట్ ఏంటంటే, డాక్టర్ గారు, మా నాన్నగారికి పాము కరిచింది, మేము హాస్పిటల్కి కాకుండా నాటు వైద్యానికి తీసుకుని వెళ్ళాము, ఆయన చనిపోవటం జరిగింది తర్వాత. ఇప్పుడు నాటు వైద్యానికి తీసుకెళ్లారు, పాము కరిచింది అని అంటే దానికి ఒక బేసిస్ ఉండాలి. అంటే ఎందుకని తీసుకెళ్ళి ఉంటారు? ఎవరికో ఒకరికి పాము కరిచిన వాళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉండాలి, వాళ్ళకి పాము కరిచిన తర్వాత నాటు వైద్యానికి వెళ్ళి ఉండాలి, వాళ్ళు నయమైపోయి ఉండాలి. అప్పుడు ఓకే, వాడెవడు మనకి పక్కింట్లో వాడికి పాము కరిస్తే నాటు వైద్యుడు వెళ్తే బతికిచ్చేసాడు అని అంటారు. అలాంటిది వెళ్తే గనక ఓకే, ఇది కూడా పనిచేస్తుంది, సో అనవసరంగా మనం హాస్పిటల్కి వెళ్తున్నాం అనే ఫీలింగ్ వస్తుంది. సో దీంట్లో లాజిక్ ఏంటంటే చూడండి, ఇప్పుడు వంద పాములు పాము కాట్లు ఉన్నాయనుకోండి, ఉన్న పాముల్లో తొంభై శాతం విషసర్పాలు కాదు, అంటే అవి కరిచినా ఏం అవ్వదు. సో దానివల్ల మనకి అంటే తొంభై పాళ్ళు, ఇప్పుడు పాము కరిచింది భయంతో సగం చచ్చిపోతాం అనుకోండి, అమ్మో నేను చచ్చిపోతానేమో చచ్చిపోతానేమో అని. సో ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఈ తొంభై శాతం మంది ఏ హాస్పిటల్కి వెళ్లకుండా ఇంట్లో కూర్చున్నా ఏమవ్వదు. అదే నాగుపాము కరిచింది అనుకోండి, నాటు వైద్యానికి వెళ్ళకూడదు. మీకు తెలిసి ఉంటుంది, నాగుపాముకి పడగ ఉంటుందిగా, పడగున్న పాము కరిచింది అనుకోండి, డైరెక్ట్గా మనం మంచి హాస్పిటల్కి వెళ్ళాలి. యాంటీ స్నేక్ వెనమ్ అనేది ముందే మాట్లాడి రెడీగా ఉంచుకొని మీరు వెళ్ళి ఎంత తొందరగా వీలైతే తొందరగా వెళ్ళిపోయి అది ఆ కాల్ని ఎక్కువ కదిలించకూడదు, ముడవటం చా చాపటం చేయకుండా అవన్నీ మనం ఫుల్ వీడియో చేసుకున్నాం. సో నాగుపాము జరి కరిస్తే మనం ఇటు వెళ్ళకూడదు. తర్వాత రక్తపింజర కరిస్తే నాటు వైద్యానికి వెళ్ళకూడదు. ఏం వైద్యం చేయించుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు మనకి కొన్ని పనిచేస్తుంటాయండి, జనాలు వేలం వెరిలాగా వెళ్తారు, ఎక్కువ మంది జనాలు ఉన్నారనేది సరైపోదు. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చేప మంది వేస్తున్నారంటే ఎన్ని లక్షల మంది వస్తారు. సో తాయెత్తు కడితే తగ్గిపోయిన వాళ్ళు ఉంటారు. సో ఈ నమ్మకం అనేది అంటే వాళ్ళకి ఏమి చెయ్యకపోయినా ఏం బాగవుతారు వాళ్ళు, వాళ్ళ భయాన్ని సాటిస్ఫై చేసుకుని వెళ్తున్నారు. అక్కడ we are treating only emotion. ఓహో ఏదో ఒకటి వేసుకున్నాం మంచి అయితే జరుగుతుందిలే, అన్న నమ్మకం వస్తుంది. ఇప్పుడు ఆనందయ్య గారి మందు అనుకోండి, అది ఆ టైంలో ఏది అందని వాళ్ళకి ఓకే ఇది వేసుకున్నాను. ఇప్పుడు కోవిడ్ వచ్చిన వాళ్ళు వందలో ఒకళ్ళే చనిపోతారు, వంద కోట్ల మందికి వస్తే కోటి మంది చచ్చిపోతారు. అక్కడ మనం ఇంటి పక్కన ఎవడో ఒకటి చచ్చిపోయాడు అనుకోండి, ఆ భయంతో ఉంటాం. ఆ టైంలో అది వేసుకున్నందువల్ల ఇప్పుడు ఒకళ్ళు కోవిడ్ వచ్చింది తొంభై తొమ్మిదిలో ఉండే అవకాశం ఉంటుంది, ఒకటిలో ఉండే అవకాశం ఉండదు. అంటే మనం తెలివిగా ఇప్పుడు సపోజ్ మనకి పాము ఏంటి అనేది తెలిస్తే మీరు అశ్రద్ధ చేసినా పర్లేదు. పాముని మీరు కరిచిన పాముని చంపారు, అది మనకుంది, దాన్ని చూసి విషసర్పమో కాదో చెప్పొచ్చు. ఎప్పుడు దాన్ని తీసుకుని వస్తే హాస్పిటల్కి మంచిది, ఎందుకంటే దాన్ని చూడగానే అది విషసర్పమో కాదో చెప్పేసేయచ్చు. దానికి నాలుగైదు లక్షణాలు ఉంటాయి విషసర్పానికి. సో ఇప్పుడు విషసర్పానికి చాలాసార్లు రెండే ఉంటాయి. కొన్ని కొన్ని విషసర్పాలు లా లా కాని దానికి నాలుగైదు పళ్ళు ఉంటాయి. నాలుగైదు పళ్ళు ఉంటే అది విషసర్పం కాదు. తర్వాత తల ట్రయాంగిల్ లాగా ఉంటుంది, ఇట్లా ట్రయాంగిల్ లాగా ఉంటుంది, అది రక్తపింజర. నాగుపాము ఎలాగా తెలుస్తుంది, ఎవరన్నా చెప్పగలుగుతారు. ఇక నాగుపాము అయిపోయింది, రక్తపింజర అయిపోయింది. కట్లపాముని అంత ఈజీగా కనిపెట్టలేరు. కట్లపాముని కూడా అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు కనిపెడతారు, కానీ మిగిలిన వాళ్ళు కనిపెట్టలేరు. సో ఈ మూడు డే డేంజరస్, మిగిలిన అంత డేంజరస్ కాదు. కాబట్టి మనం తెలివిగా వాడుకోండి. ఇలాంటి దానికి తాయితులు కట్టుకుంటేనో, చేప మందు వేసుకుంటేనో, లేకపోతే ఏదో తైలం రాసుకుంటేనో ఈ మూఢనమ్మకాలన్నీ ఉంటాయి. కానీ అది ఏ స్థాయికి వెళ్తుందంటే ఆ మూఢనమ్మకాలు వల్ల బాగున్నాము మేము అని అనుకునే వాళ్ళు ఏ స్థాయికి వెళ్ళారంటే మొత్తం సైన్స్నే కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ వెనకాల ఒక వంద మంది ఫాలోవర్స్ ఉన్నారనుకోండి, వాడు ఇంకా నాన్ సెన్స్గా నాన్ స్టాప్ నాన్ సెన్స్ మాట్లాడుతుంటాడు. వాడికి కాన్ఫిడెన్స్ అనమాట, ఓహో నేను నేను ఇంత నాన్ సెన్స్ treatment చేసినా నా వెనకాల ఇంతమంది ఉన్నారు, నేను ఏది చెప్పినా నడుస్తుందిలే, నేను అలోపతిని తిట్టినా నడుస్తుంది, ఏం చేసినా నడుస్తుంది అన్న స్టేజ్కి వెళ్తున్నారు. అలా వెళ్ళటం వల్ల నష్టపోయేది పాపం ఇలాంటి వాళ్ళు. మీకు ఇలాంటివన్నీ బయటికి రావు. ఇలాంటివన్నీ చాలాసార్లు ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకునే ఏకైక డిపార్ట్మెంట్ ఆల్టర్నేట్కి వెళ్తారండి. ఇప్పుడు గాల్ బ్లాడర్లో రాయింది, నొప్పి లేదు, వెయిట్ చేసినా ఏం కాదు. కానీ నొప్పి ఉండి వెయిట్ చేస్తే తప్పు. నొప్పి ఉంటే ఇలా నొప్పి వస్తుంది, తగ్గుతుంది, అదొకసారి దానంతట అదే తగ్గుతుంది, తగ్గి మళ్ళీ మూడు నెలల తర్వాత వస్తుంది, ఆరు నెలల తర్వాత వస్తుంది. ఇప్పుడు మనం ఆ టైంలో ఏదో నాటు మందో లేకపోతే ఓ తాయితో కట్టుకున్నాం అనుకోండి, అమ్మ నా నొప్పి తగ్గిపోయింది దీనివల్ల తగ్గిపోయింది, లేదంటే ఒక హెర్బల్ ప్రోడక్ట్ వాడాం, లేకపోతే ఏదో ఆయుర్వేదిక్ వాడాం, ఏదో ఒకటి, సో తగ్గిపోయింది. అది న్యాచురల్గా తగ్గిన దాంట్లో వస్తుంది. ఎందుకంటే ఆ మందుతో తగ్గిద్ది అనేది it's not a proven thing. ఎందుకని చాలాసార్లు అనవసరంగా ఆపరేషన్ చేయించుకుంటున్నారు మీరు, అనవసరంగా ఊరికే తగ్గిపోతుందని మామూలు ప్లెసిబో ఎఫెక్ట్, ఏదో ఒక మందు ఇస్తారు తగ్గుతుంది. నేను దాన్ని తప్పు పట్టట్లా. అనవసరం అని అన్నారనుకోండి, మీకు అవసరం ఎప్పుడు అనేది చెప్పకుండా ప్రతి వాళ్ళకి అనవసరం అనేది చెప్తే, ఇప్పుడు రాయి ఇరుక్కుని పచ్చకామెరలు వచ్చి ప్రాణం మీదకి వచ్చి చనిపోయేటప్పుడు మా దగ్గరికి వస్తారు. అప్పుడు అందరూ ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు?
అంటే పేషెంట్ చావు బతుకుల్లో వచ్చినప్పుడు జస్ట్ ఇట్లా తోసేసి వదిలేస్తారు. ఆ పేషెంట్ని బయటపడేయటానికి మామూలుగా యాభై వేల్లో ఖర్చు అయ్యేది రెండు లక్షలు ఖర్చు అవ్వచ్చు. ఎందుకు? పచ్చకామెర్లు ఎక్కువ ఉండి సెప్సిస్లోకి వెళ్తే పచ్చకామెర్లతో రాళ్ల పేషెంట్ పచ్చకామెర్ల వల్ల చనిపోయిన వాళ్ళని చూసాం మేము. మీరు చూసి ఉండరు, వందలో ఒకళ్ళే ఉంటారు అట్లా, వంద ఐదు వందల్లో ఒకళ్ళు ఉంటారు. సో అదే మన ఇంట్లో వాళ్ళకి జరిగితే, ఇప్పుడు సింపుల్గా అయ్యేదాన్ని సైన్స్ని ఫాలో అవ్వటం అనేది ఎప్పుడు కరెక్ట్. అంతేగాని మూఢనమ్మకాల్ని పాటించి పది మంది దాని వెనకాల ఉన్నారని చెప్పి అసలు దాన్ని కించపరిస్తే ఇంక అంతకన్నా మోసం కానీ, లేదంటే మన సిస్టమ్ని మన మనోళ్ళని మనమే కోల్పోతాం. అది మీకు జరగకపోవచ్చు ఈరోజు, వందలో మీకు వచ్చే వరకు అది తెలియదు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఆల్టర్నేటివ్స్ వాడుకోండి, తప్పలేదు. నేను ఎప్పుడు ఆల్టర్నేట్ని కించపరచను. కానీ ఆ ఆల్టర్నేట్లో ఉన్నవాళ్ళు, ఈ నాటు మందులు వాళ్ళు ఒక వంద మంది వాళ్ళ వెనకాల ఉండేసరికి వాళ్ళకి అసలు మెయిన్ స్ట్రీమ్నే తప్పు పడుతున్నారు కంప్లీట్గా. మెయిన్ స్ట్రీమ్ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రాణం పోతుంటే ఆయాసం వచ్చి వెంటిలేటర్ పెట్టాల్సి వస్తే ఎక్కడికి వెళ్తారు చెప్పండి? హాస్పిటల్ అనేది ప్రూవెన్ థింగ్, దాంట్లో ఇంకా డౌట్ ఏం లేదు. అంటే అన్ని జబ్బుల్ని క్యూర్ చేయగలుగుతుందా అంటే అన్ని జబ్బుల్ని క్యూర్ చేయలేకపోవచ్చు, కానీ ఉన్న దాంట్లో బెటర్ క్యూర్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ ప్రూవెన్ సైంటిఫిక్ మెడిసినే ఉంటుంది. కాబట్టి నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే సెన్సిబుల్గా ఉండండి, ప్రతిదానికి నాటు మందులని అదని ఇవి వాడకండి. దాంట్లో కొన్నిట్లో స్టిరాయిడ్స్ వాడి అద్భుతమైన రిలీఫ్ వస్తాయి. వాళ్ళు చాలా మోసం అనమాట. నేను మీకు చూపించాను కూడా, ఆ మందులు కూడా చూపించాను నేను, వాళ్ళు తెచ్చిన డబ్బా కూడా తీసుకున్నాను, అది ఇంకా నా దగ్గర. దాన్ని మీరు ఖచ్చితంగా కెమికల్ అనాలిసిస్ పంపించండి, స్టెరాయిడ్ లేకపోతే నన్ను అడగండి. ఎందుకంటే నేను బ్లడ్ టెస్ట్ చేస్తే అది వచ్చింది వాళ్ళకి, వాళ్ళు స్టెరాయిడ్ వాడుతున్నారని ప్రూవ్ వచ్చింది, ప్రూఫ్తో సహా రిపోర్ట్స్ ఉన్నాయి. అసలు నాటు మందులలో స్టెరాయిడ్ కలపటం అంటే ఇంకా అది పీక్స్ అనమాట, తారాస్థాయి. So thank you very much. సైన్స్ని కించపరచకండి, అది మీకే అరిష్టం. సో చిన్న చిన్న నమ్మకాలు, ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్తాం, దండం పెట్టుకుంటాం, దేవుడు నాకు తగ్గిపోవాలి ఏదైనా జబ్బు చేసినప్పుడు అనుకుంటాం, అది తప్పు కాదు. అది తెలియని ఒక రకమైన మానసిక శాంతిని ఇస్తుంది మనకి. అది పనిచేస్తుందా లేదా పక్కన పెట్టండి, అట్లీస్ట్ ఆ రోజు ప్రశాంతంగా పడుకుంటాం. ఒక తాయెత్తు కట్టుకున్నారు, ఓకే, మనశ్శాంతి ఇవ్వచ్చు, అది తప్పు పట్టట్లా, నేను తాయెత్తు కట్టుకోవటానికి తప్పు పట్టలేదు. అది సైన్స్కి విరుద్ధం అయినప్పటికీ కూడా రిలీజియన్కి మన మనశ్శాంతికి అదొక హెల్ప్ అవ్వచ్చు, అది చేసినా తప్పులేదు. కానీ రియల్గా అవసరం ఉన్నప్పుడు అలాంటి వాటికి వెళ్ళి ప్రాణం మీదకి తెచ్చుకోవటం మాత్రం ఫూలిష్నెస్ అవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. Thank you very much.